హిందూ బంధువులందరికీ నమస్కారం. రామాయణం బాలకాండ నలభై ఐదవ సర్గము. క్షీరసాగర మథనము, శివునిచే హాలాహల భక్షణము, అమృతము కొరకై దేవాసురుల సంగ్రామము. విశ్వామిత్రుడు మృదు వచనములతో వినిపించిన మధురగాథను విని లక్ష్మణులతో కూడిన రాముడు అమితాశ్చర్యమునకు లోనై ఆ మహర్షితో ఇట్లనెను: ఓ బ్రహ్మర్షి, గంగ దివి నుండి భూకి అవతరించుట, సాగరమును నింపుట మొదలగు ఘట్టములతో కూడిన ఆ గంగావతరణ కథ అత్యద్భుతమైనది, మిక్కిలి శ్రేష్టమైనది, పుణ్యప్రదమైనది. విశ్వామిత్రుడు వచించిన శుభప్రదమైన ఈ కథను లక్ష్మణులతో కూడి చర్చించుచుండగా రామునకు ఆ రాత్రి తెలియకయే గడిచిపోయెను. అనంతరము ప్రశాంతమైన ప్రభాత సమయమున శత్రు సంహారకుడైన రాఘవుడు ఆహ్నిక కార్యముల యందు ముగించుకొనియు విశ్వామిత్ర మహామునితో ఇట్ల నుడివెను: వినితీరవలసిన ఉత్తమ గాథను వింటిని. రాత్రి పవిత్రంగా గడిచినది. ఓ తపస్వి, ఈ కథను పూర్తిగా మననము చేయుచుండుటతో మాకు రాత్రి అంతయు క్షణము వలె గడిచిపోయినది. ఓ మునీశ్వర, నదుల్లో శ్రేష్టమైనదియు త్రిపథిగా పేరు పొందినదియు పవిత్ర గంగానదిని మనము దాటుదము. నిరంతరము పుణ్యకార్యములయందే నిమగ్నులయ్యుండే ఋషుల యొక్క నావ ఇచ్చటనున్నది. ఇందు చక్కని ఆసనమును ఏర్పరచబడి ఉన్నది. పరమపూజ్యులైన మీరు ఇచ్చటికి వచ్చినట్లు గ్రహించి వారు పంపగా నావ త్వర త్వరగా ఇచ్చటికి చేరియున్నది. అంతట విశ్వామిత్రుడు మహాత్ముడైన రాఘవుని పలుకులను విని ఋషులందరితోడను రామలక్ష్మణులతోడను కూడి నదిని దాటెను. అట్లు ఉత్తర తీరమునకు చేరిన పిమ్మట విశ్వామిత్రుడు తాము నదిని దాటుటకై తోడ్పడిన ఋషులను పూజించెను. పిమ్మట వారు గంగా తీరమున ఒక్క క్షణమాగి విశాల అను నగరమును దర్శించిరి. అనంతరము విశ్వామిత్ర మునీశ్వరుడు రామలక్ష్మణులతో కూడి వెంటనే విశాల నగరమునకు చేరెను. రమ్యమైన ఆ నగరము అమరావతి వలె దివ్యముగా విరాజిల్లుచుండెను. మిక్కిలి ప్రజ్ఞాశాలి అయిన శ్రీరాముడు విశ్వామిత్ర మహామునికి నమస్కరించి ఉత్తమమైన విశాల నగర వైభవ విశేషాలను గూర్చి తెలుపుడు అని అభ్యర్థించెను. ఓ మహాముని, ప్రస్తుతము ఈ విశాల నగరము ఏ రాజవంశము పరిపాలించుచున్నది? దానిని గూర్చి వినవలెనని కుతూహలపడుచున్నాను. దయతో తెలుపుడు, మీకు పుణ్యముండును. అంతటా ఆ మునీశ్వరుడు శ్రీరాముని ప్రశ్నను విని విశాల నగరము యొక్క ప్రాచీన వైభవమును గూర్చి తెలుపుటకు ఉపక్రమించెను. ఓ రామ, శుభకరమైన దేవేంద్రుని కథను వివరించెదను వినుము. అట్లే ఈ దేశమును జరిగిన ఒక సంఘటనను గూర్చి వినుము. ఓ రామ మహానుభావ, పూర్వకాలమున కృతయుగమునందు దితిపుత్రులు బలశాలులగును. అదితి కుమారులు ధర్మబుద్ధి కలిగి మహాపరాక్రమశాలును ఉండురి. ఓ నరోత్తమ, మహాత్ములైన ఆ దేవతలకును దైత్యులకును మనకు రోగములు, ముసలితనము, మరణము లేకుండుట ఎట్లు అని ఆలోచన కలిగెను. ఓ రామ, ఆ మహాత్ములు ఇట్లు ఆలోచించుచుండగా క్షీరసాగరమును మధించి దాని నుండి అమృతమును పొందుదుము అని ఉపాయము వానికి తట్టెను. మిక్కిలి శక్తి సంపన్నులైన ఆ దేవదానవులు మందర పర్వతమును కవ్వముగాను వాసుకిని తాడుగాను చేసుకుని క్షీరసాగరమును చిలికిరి. ఇట్లు సముద్ర మదనమును వెయ్యి సంవత్సరములు జరిగిన పిమ్మట కవ్వపు త్రాడుగానున్న వాసుకి విషమును గ్రక్కుచు తన కోరలచే శిలలను కాటువేయసాగెను. వాసుకి కోరల నుండి అగ్నిజ్వాలల వలె భయంకరమైన హాలాహలము విషము బయల్పడెను. ఆ విషాగ్ని దేవతలతో, అసురులతో, మనుష్యులతో కూడి సమస్త జగత్తును దగ్ధమొనర్చసాగెను. అంతటా దేవతలందరూ మహాదేవుడైన శంకరుని శరణుజొచ్చి రక్షింపుము రక్షింపుము అని వేడుకొనెను. ఆయనను స్తుతించిరి. దేవతల ప్రార్థనలను అందుకొని దేవదేవుడైన పరమశివుడు అచ్చట ప్రత్యక్షమైనను. శంఖచక్రయైన శ్రీహరియు అచ్చట ఆవిర్భవించెను. పిమ్మట శ్రీహరి దరహాసము చేయుచు శూలధారి అయిన శంకరునితో ఇట్లు నుడివెను. ఓ సురశ్రేష్ఠ, దేవతలలో నీవు ప్రప్రథముడవు. కావున దేవాసురులు సముద్రమును మదించినప్పుడు అందుండి పుట్టిన మొదటి వస్తువును నీకే చెందవలయున్నను. అందువలన ఓ ప్రభు, అగ్రపూజగా భావించి ఈ విషమును స్వీకరింపుము. శ్రీహరి ఈ విధముగా పలికి అచ్చటనే అంతర్ధానుడయ్యెను. అంతటా ఆ పరమశివుడు దేవతల భయమును గమనించి శ్రీహరి యొక్క వాక్యములను ఆలకించి ఘోరమైన హాలాహల విషమును అమృతము వలె భావించి స్వీకరించెను. గరళమును తన కంఠమున నిలుపుకొని ఈశ్వరుడు గరళకంఠుడుగా వాసికెక్కెను. పిమ్మట ఆయన దేవతలకు వీడ్కోలు పలికి కైలాసమునకు చేరెను. మహానుభావ, ఓ రఘురామ, అనంతరము దేవాసురులు అందరును పాలసముద్రమును చిలుకుటలో నిమగ్నులైరి. ఇంతలో కవ్వముగానున్న మందర పర్వతము పాతాళమునకు దిగబడెను. అప్పుడు దేవదానవులు గంధర్వులు శ్రీ మహావిష్ణువును ఇట్లు స్తుతించిరి. ఓ మహానుభావ, సమస్త ప్రాణులకు నీవే దిక్కు, విశేషించి దేవతలకు నీవే ఆధారము. ఈ మందర పర్వతమును ఉద్ధరించి మమ్ము కాపాడుము. అంతటా శ్రీహరి ఆ దేవాసురులు మొరనాలకించి లక్ష యోజనములు విస్తృతి గల కూర్మ రూపమును ధరించెను. అట్లు కూర్మావతారుడైన శ్రీహరి మందర పర్వతమును తన మోపున వహించియు సముద్రమునే ఆనందముగా శయనించెను. పిమ్మట విశ్వాత్ముడైన కేశవుడు పర్వతమును తన చేతితో పట్టుకుని దేవతల మధ్య తానొకడై సముద్రమును తానే చిలకసాగెను. ఇట్లు ఇంకనూ వెయ్యి సంవత్సరములు గడిచిన పిమ్మట ధర్మాత్ముడు ఆయుర్వేద స్వరూపుడైన ఒక మహాపురుషుడు క్షీరసాగరము నుండి ఉద్భవించెను. ఆయన పేరు ధన్వంతరి. ఆయన ఒక చేతితో దండమును మరి ఒక చేతితో కమండలమును ధరించియుండెను. ఇంకను ఆ సాగరము నుండి చక్కని వర్చస్సుతో కూడిన అప్సరసలు ఆవిర్భవించిరి. ఓ పురుషశ్రేష్ఠ రామ, అప్స అనగా జలములను అనగా క్షీరమును మదించినప్పుడు ఆ రసము నుండి జన్మించుట వలన ఆ సుందర వనితలకు అప్సరసలు అని ప్రసిద్ధి ఏర్పడెను. ఓ కాకత్స్థ రామ, ఆ క్షీరసముద్రము నుండి సుందరాంగులై అప్సరసలు అరవది కోట్ల మంది ఆవిర్భవించిరి. ఇంకనూ వేల కొలది స్త్రీలు అందుండి పుట్టి వారికి పరిచారికలయ్యిరి. దేవదానవుల్లో ఎవ్వరునూ ఆ అప్సరసలను వారి పరిచారికలను భార్యలుగా స్వీకరింపలేదు. అందువలన వారందరూ సాధారణ స్త్రీలుగా ఉండిపోయిరి. ఓ రఘునందన, జలాది దేవత అయిన వరుణుని యొక్క కూతురు వారుణి. ఆమె మధ్యదేవత, చక్కని చుక్క. ఆమె తనను చేపట్టు భర్తను వెతుకుకొనుచు సముద్రము నుండి బయటికి వచ్చెను. ఓ రామ, ఓ మహావీర, దితిపుత్రులు అనగా దైత్యులు మాత్రము వరుణుని కూతురైన ఆ వారుణిని స్వీకరింపలేదు. కానీ అదితిపుత్రులు దేవతలు మాత్రం అనింద్య అయిన పవిత్రురాలి అయిన ఆమెను స్వీకరించిరి. సురను అనగా వారుణిని గ్రహింపకపోవడం వలన దైత్యులు అసురులయ్యిరి. సురను అనగా వారుణిని పరిగ్రహించుట వలన దేవతలు సురలయ్యిరి. వారు వారుణిని గ్రహించి సంతృప్తులై మిగులు ఆనందించిరి. ఓ నరశ్రేష్ఠ రామ, ఆ పాలసముద్రము నుండి ఉచ్ఛైశ్రవము అను ఉత్తమాశ్వము, కౌస్తుభము అను దివ్యమైన మణి, అట్లే ఉత్తమమైన అమృతము బహిర్గతమైనది. ఓ రామ, అప్పుడు దేవతలు దైత్యులు ఆ అమృతమును పొందుటకై తీవ్రముగా పోట్లాడుకొనిరి. ఆ సందర్భమున దేవతలు పెక్కుమంది అసురులను సంహరించిరి. ఫలితముగా ఉభయపక్షములు వారును కొందరు నశించిరి. ఓ మహావీర, ఈ సందర్భంగా దైత్యులు రాక్షసులు ఒక పక్షమున చేరిరి. దేవతలు మరి యొక్క పక్షమున నిలిచిరి. ఆ ఉభయ పక్షముల వారికిని ముల్లోకములకును ఆశ్చర్యము గొల్పునట్లు ఘోర యుద్ధము జరిగెను. ఆ రణమున ఉభయ పక్షముల యందును పెక్కుమంది మృతులైరి. పిమ్మట సర్వశక్తిమంతుడైన శ్రీ మహావిష్ణువు తన మాయా ప్రభావముచే జగన్మోహనమైన మోహిని రూపమున దాల్చి క్షణములో ఆ అమృత కలశమును హస్తగతమొనర్చుకునెను. శాశ్వతుడు పురుషోత్తముడు అయిన శ్రీ మహావిష్ణువునకు అభిముఖులై కొందరు దైత్యులు ఆయనను ఎదిరించిరి. వారిని అతడు నుగ్గు నుగ్గు గావించెను. తనను శరణుజొచ్చిన దేవతలను ఆయన ఆదుకొనిరి. దేవతలకును దైత్యులకును మధ్య జరిగిన ఈ ఘోర యుద్ధములో వీరులైన ఆ అదితిపుత్రులు అనగా దేవతలు పెక్కుమంది దితిపుత్రులను అనగా అసురులను హతమార్చిరి. ఇంద్రుడు దైత్యులను సంహరించి రాజ్యాధికారమును చేపట్టెను. ఋషులు చారణులు మున్నగు వారితో కూడిన సమస్త లోకమును అతడు సంతోషముతో పాలించెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే బాలకాండే పంచచత్వారింశ సర్గః.